హాయ్ అండి. మరికొన్ని స్నాక్ బాక్సెస్‌తో మీ ముందుకు వచ్చేసాను. అయితే చూసేద్దామా ఇప్పుడు అవేమిటో? ఒక్కసారి చూసేయండి. ఈ వీక్‌లో ఫైవ్ డేసే ఉన్నాయండి. వన్ డే వినాయక చవితి వచ్చింది కదా! సో, అందుకని చెప్పేసి ఒక బాక్స్ అయితే నేను అప్‌లోడ్ చేయలేదు. ఫైవ్ బాక్సెస్ మాత్రమే అప్‌లోడ్ చేశాను. ఫస్ట్ బాక్స్‌లో వచ్చేసి బనానా, కొమ్ము శనగలతో వేసిన గారెలు అండ్ దానిమ్మ పిక్కలు. అండ్ నెక్స్ట్ బాక్స్‌లో కూడా దానిమ్మ పిక్కలు, ఎగ్, పాప్‌కార్న్ పెట్టాను. పాప్‌కార్న్ అంటే వాడి ఫేవరెట్ ఫుడ్ అని ఇంతకుముందు చెప్పాను కదండీ నేను. అందుకనే అది కూడా యాడ్ చేశాను అనమాట. ఈవిడేంటి ఎప్పుడు చూసినా డ్రాగన్ ఫ్రూట్, దానిమ్మ పిక్కలు ఇవి మాత్రమే పెడుతుంది అని అనుకుంటున్నారా? వాడికి అవంటే చాలా ఇష్టం అండి. ఆరెంజ్ అన్నా ఆహ్, గ్రేప్స్ అన్నా కూడా చాలా ఇష్టం. బట్ ఆరెంజ్ అనేది ఇంట్లో ఇస్తా అండి. అక్కడికైతే పెట్టను. అండ్ గ్రేప్స్ కూడా వాడు స్మాష్ చేసుకొని తినడం ఇష్టం అని చెప్పేసి ఇంట్లో పెడతా. అండ్ నెక్స్ట్ బాక్స్ చూసేసరికి Good Day biscuit packet and banana chips and dragon fruit పెట్టాను. Good Day biscuit packet and banana chips వాడికి నమలడం వస్తదని పెట్టాను అనమాట. యాక్చువల్లీ వాడికి నమలడం రాదండి. మింగేస్తూ ఉంటాడు ఏదైనా. అందుకనే సాఫ్టీ ఫుడ్ పెడుతున్నా. అయితే నెక్స్ట్ బాక్స్‌లో వచ్చేసి banana, dragon fruit, boiled egg and జంతిక ముక్కలు పెట్టానండి. అంటే జంతిక ముక్కలనేవి నమలడం కొంచెం వస్తది కదా అని చెప్పి నమిలేవి ఐటెమ్స్ కొన్ని అప్పుడప్పుడు అప్‌లోడ్ చే ఆహ్, ఇస్తున్నా అనమాట తనకి. సో, అవి కూడా అప్‌లోడ్ చేస్తున్నాను. చూడండి మన వీడియోస్, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా.